హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో చూశారు కదా, సమోసాలు చాలా క్రిస్పీగా వచ్చాయి. ఈజీ వేలో ఈ క్రిస్పీ సమోసాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఈ సమోసాలు ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మిక్సింగ్ బౌల్లోకి ఆల్ పర్పస్ ఫ్లోర్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మెజర్మెంట్స్ ఏం మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా. సో నేను కూడా ఇక్కడ ఎక్కువగా ఏం చేయట్లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పుడు ఇందులోకి ఏమేమి యాడ్ చేసుకోవాలో చూసేద్దామా? ఈ పిండిలోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, ఎక్కువగా వేసుకోకండి, చిటికెడైతే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. వెంటనే ఆయిల్ వేసి మిక్స్ చేసుకోకుండా ఫస్ట్ అయితే ఈ ఆయిల్ పిండి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఉప్పు ఇంకా ఆయిల్ కలిసేలాగా కలుపుకోవాలి. అలా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత పిండి చూసారు కదా ఎలా ఉందో. నెక్స్ట్ ఈ పిండిని చిన్న చిన్న బాల్స్గా తయారు చేసుకోవాలి. ఈ పిండిని కలుపుకుంటున్నప్పుడు వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోకుండా పూరీ పిండికి కలుపుకుంటున్నట్టు కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకొని చపాతీలా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పల్చగా చేసుకుంటే అంత బాగుంటాయి సమోసాలు. ఈ సమోసా షీట్స్ మనకు బయట దొరుకుతాయి, కానీ మనకి ఇంట్లో చేసుకున్నవి ఎప్పుడు హెల్దీ కదా. షేప్ మనకు మరీ నీట్గా రౌండ్గా రావాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే తర్వాత ఎలాగో ఎడ్జెస్లో కట్ చేసుకోవచ్చు కాబట్టి. చూసారు కదా ఈ షీట్ మనకు ఎంత ట్రాన్స్పరెంట్గా రెడీ అయిపోయిందో. షీట్కి బ్యాక్ సైడ్ ఉన్న హ్యాండ్స్ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయి. సో ఇలాగే మనం ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని పల్చగా చపాతీల్లా ఒత్తుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం హీట్ చేసుకోవాలి. పెనం హీట్ అయిందో లేదో చూసుకొని తర్వాత ఒక్కొక్క చపాతీని లో ఫ్లేమ్లో వన్ మినిట్ వరకు హీట్ అవ్వనివ్వాలి. వన్ మినిట్ తర్వాత స్లోగా చిన్న చిన్న బబుల్స్ రావడం స్టార్ట్ అవుతాయి, గమనించారా? ఇప్పుడు ఈ చపాతీని ఇంకో వైపు కూడా తిప్పుకొని వన్ మినిట్ వరకు కాల్చుకోవాలి. అలా ఒక్కొక్కటిగా చపాతీలన్నిటినీ కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి కొంచెం ఫ్లోర్ని తీసుకొని అందులోకి తగినన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా పేస్ట్ లాగా అయ్యే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చపాతీల్లా కనిపిస్తున్న ఈ షీట్ బేసెస్ని ఒక్కొక్కటిగా ఈక్వల్గా పేర్చుకోవాలి. ఒకవేళ మనం చపాతీలన్నిటినీ ఈక్వల్ సైజెస్లో చేయలేనట్టయితే ఎలా కట్ చేసుకోవాలో చూపించేస్తాను చూడండి. షీట్ బేసెస్ అన్నీ ఒకటే సైజులో ఉన్నట్టయితే ఒకేసారి కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక్కొక్కటిగా కట్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఈ ఎడ్జెస్ కూడా ఏవి వేస్ట్ అవ్వవు. సమోసా పర్ఫెక్ట్ షేప్లో చేయగలిగితే అసలు ఎడ్జెస్ కట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. నేను మీకు చూపించడం కోసం ఇక్కడ కట్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే స్టఫింగ్ కోసము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తక్కువ సాల్ట్ సరిపోతుంది. చిటికెడంత పసుపు వేయకపోయినా పర్లేదు.
తర్వాత చిల్లీ పౌడర్, కావాలంటే మిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ధనియాల పొడి, మీకు కావాలంటే కొరియాండర్ లీవ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వేయటం లేదు. కొంచెం గరం మసాలా. ఈ స్పైసెస్ అన్ని చక్కగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. స్టఫింగ్కి ఆనియన్స్ తక్కువైతే మళ్ళీ అయినా కట్ చేసుకొని ఇది కలుపుకోవడం పెద్ద టైం పట్టదు కదా. సో నేనైతే కొంచెంగానే స్టఫింగ్ రెడీ చేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ కలుపుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు వీటిని సమోసాలుగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఎడ్జెస్ మొత్తానికి అన్ని వైపులా మనం క్రీమ్ లాగా తయారు చేసుకున్న ఫ్లోర్ ఉంది కదా, అది అప్లై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇలాగా సమోసాలాగా చుట్టేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. మనం తయారు చేసుకున్న ఆనియన్ స్టఫ్ ఉంది కదా, అది ఇందులోకి ఫిల్ చేసేసుకొని ఇలా క్లోజ్ చేసుకోవడమే. చాలా క్రంచీ క్రంచీగా ఉంటాయి, సేమ్ బయట మనం షాప్స్లో కొన్నట్టుగానే ఉంటాయి. సో ఇలా నేనైతే అన్ని సమోసాలు రెడీ చేసుకున్నాను. చూసారు కదా, అన్నీ కూడా చాలా మంచి షేప్లో వచ్చాయి. చాలా టేస్టీగా క్రంచీగా ఉంటాయి. నెక్స్ట్ కడాయిలోకి ఆయిల్ పోసేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ మరీ ఎక్కువగా వేడవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ మీడియంగా హీట్ అయితే సరిపోతుంది. ఆయిల్ మరీ ఎక్కువ వేడిగా ఉన్నా కూడా సమోసాలు వేయగానే మాడిపోతాయి. ఆయిల్లో వేసిన వెంటనే తిప్పడం లాంటివి చేయకూడదు, కొద్దిసేపు అలానే వదిలేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత తిప్పుకున్నా కూడా ఎడ్జెస్ అన్ని స్టిఫ్ అయిపోతాయి. కొద్దిసేపటి తర్వాత హ్యాపీగా టర్న్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, మంచిగా కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి. ఎడ్జెస్ అన్ని బాగా స్టిఫ్ అయిపోయిన తర్వాత అన్ని వైపులా టర్న్ చేసుకుంటూ ఇలా వేగనివ్వాలి. ఇలా సమోసా షీట్స్ చేయడం వస్తే చాలు, ఆలు సమోసా, కార్న్ సమోసా ఎలా అయినా చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా క్రంచీగా, ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.